కృపగల దేవ, మహోన్నతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, మిమ్మలను కీర్తిస్తూ ఉన్నాను. శాశ్వతమైనటువంటి కనికరం మీది ప్రభ మా పట్ల మీరు చూపెడుతున్న గొప్ప కనికరం కొరకై స్తోత్రాలు. నన్నును వాక్యం వింటున్నటువంటి బిడ్డలపైన మీ కనికరాన్ని చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. మీ బలమైన హస్తము ప్రతి బిడ్డ మీద, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారి మీద మీరు చాపండి ప్రభా. బిడ్డలు ఎన్నో అవసరాలు, కోరికలు కలిగి ఉన్నారు. దయచేసి ప్రభా, ప్రతి వారి అవసరాన్ని, వారి కోరికని మన్నించుమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డ పట్ల నీ దయా దాక్షిణ్యములను చూపెట్టి మీరు కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాను. మీరు ప్రతి కుటుంబంలో చేసిన మేలును బట్టి బిడ్డలు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు వారినిగా చేయండి. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయండి. నీట్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల్ని కనికరించండి. బిడ్డల్ని కృతార్థుల్నిగా చేయండి స్వామి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. April మాసం 4వ తారీఖు 2024, రెండవ రాసుల గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనమే. ప్రవక్త గారు అంటున్నారు, ఆ గొడ్డలి ఎక్కడ పడినది అని. ఆ పడిన చోటు చెప్పాలి. ఈ రోజుల్లో చాలామంది పడిపోతూ ఉన్నారు. అయితే ఏ విషయంలో పడిపోతున్నారు? ఒకటి, పడిపోవడం అంటే కొమ్మలను నరికి, మానులను నరికి నివాసమును కట్టుకోవటానికి అవసరమైన గొడ్డలి, గండ్రా గొడ్డలి అయిన యేసు ప్రభుల వారిని లోకంలో పడేసుకుంటూ ఉన్నారు. అయితే కొంతమంది కొన్ని రీతులుగా పడిపోతూ ఉన్నారు. మరొకసారి సామెతల గ్రంథము 16వ అధ్యాయం 18వ వచనంలో చదువుకుంటే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది, పడిపోవటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అని వాక్యము సెలవిస్తుంది.
ఒక వ్యక్తి నాశనమైపోవటానికి ముందు గర్వము ఆయన ముందు నడుచుకుంటూ వెళ్తాది. రెండవది, ఒక వ్యక్తి ఆత్మీయంగా పడిపోవటానికి అహంకారమైన మనస్సు నడుచుకుంటూ వెళతాది. కొంతమంది చాలా అహంకారంగా మాట్లాడుతూ ఉంటారు, అవిధేయతతో మాట్లాడుతూ ఉంటారు, లోబడినతనముతో మాట్లాడుతూ ఉంటారు, దురుసుగా మాట్లాడుతూ ఉంటారు. కారణం ఏమిటంటే మాటలే కాదు, ప్రవర్తనలు కూడా అలాగే ఉంటాయి. కారణం ఏమిటంటే అహంకారమైన మనస్సు. ఈ అహంకారమైన మనస్సు వారి ముందు నడుస్తూ వారిని పడిపోయేటట్లుగా చేస్తుంది. కాబట్టి దేవుని పిల్లలు ఎప్పుడు కూడా గర్వము కానీ అహంకారమైన మనస్సు కానీ కలిగి ఉండకూడదు. దేవుని ఎదుట మనం ఎంత సాత్వికులుగా దీన మనస్సు కలిగిన వారుగా ఉంటేనే ఆయన మనకిచ్చిన రక్షణను కాపాడుకుంటూ, ఆయన మనకు అనుగ్రహించిన ఆత్మని కాపాడుకుంటూ బ్రతకటానికి అవకాశాలు ఉంటాయి. ఆ రీతిగా ప్రతి ఒక్కరూ జీవించాలని నా మనవి. రెండవది, సామెతల గ్రంథము 29వ అధ్యాయము 16వ వచనం. దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము ప్రజలను వారు పడిపోవుటను నీతిమంతులు కనులారా చూస్తారని. చూడండి, దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనము కూడా ప్రబలుతుంది, వారు పడిపోవుట నీతిమంతులు చూస్తారని. ప్రస్తుత దినాలలో దుష్టత్వం ప్రబలిపోతూ ఉంది. ఏ వ్యక్తిని చూసినా దుష్టత్వమే, ఏ వ్యక్తిని చూసినా దుష్టత్వమే, దుష్ట కార్యాలే. ఏ వ్యక్తిలో చూసినా చెడుతనమే కనిపిస్తూ ఉంది. ఈ దుష్టత్వము ప్రబలినప్పుడు చెడుతనము ప్రజలను ప్రబలిపోతుంది. అయితే వారు చెడుతనము ప్రబలినప్పుడు వారు పడిపోతూ ఉంటారు, ఆత్మీయంగా పడిపోతూ ఉంటారు.
ఇంప్లీట్ అయిపోయిందండి లాస్ట్ చేస్తానండి.
ఆ రీతిగా చెడుతనము ప్రబలి పడిపోవుట నీతిమంతులు కన్నులారా చూస్తారు.
చాలామంది ఆ రీతిగా పడిపోతూ వచ్చారు. కొంతమంది వారికున్న గర్వాన్ని బట్టి దేవుడు ఏదో తమకిచ్చిన తలాంతో, తమకిచ్చిన వరము, తమకిచ్చిన కృప వాటిని అనేక మంది ప్రజల రక్షణార్థమై ఉపయోగించుకొనకుండా చాలా అతిశయపడుతూ ఉంటారు. మాకంటే ఇంకా గొప్పవారు లేరు అన్నట్టుగా వారి శరీరం అంతా కూడా గర్వముతో నింపబడి ఉంటుంది. వారి శరీరం అంతా కూడా ఆ గర్వము, వారి చూపులు, వారి ప్రవర్తన, వారి మాటలు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, అటువంటి కార్యాలు ఎప్పుడూ మనం చేయకూడదు. దేవుడు మనకేదైనా ఒక వరం ఇచ్చాడు లేక అభివృద్ధి మనకు దయచేశాడంటే ఇతరుల క్షేమం కొరకు, ఇతరుల సహాయం కొరకు మనం ఆ కార్యాన్ని చేయాలి. అంతేకాని నేనే అనేటటువంటి అహంభావం, గర్వము మనకు ఉండనే ఉండకూడదు. ప్రభు మనల్ని హెచ్చించుకొలది ఎంత తగ్గించుకోవాలనో అంత తగ్గించుకోవడం చాలా మంచిది. యోబు గ్రంథం 24వ అధ్యాయం 20వ వచనం. కన్న గర్భము వారిని మరచును, పురుగు వారిని కమ్మగా తినివేయును. వారు మరి ఎప్పుడునూ జ్ఞాపకంలోనికి రారు. వృక్షము విరిగి పడిపోవునట్లు దుర్మార్గులు పడిపోవుదురు అని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఎప్పుడు కూడా దుర్మార్గమైన కార్యాలు చేయకూడదు. ఎందుకంటే అపోస్తుల కార్యం 3:26లో యేసు ప్రభుల వారు ఈ లోకమునకు వచ్చినది మనల్ని దుష్టత్వము నుండి మరలించటానికి, దుర్మార్గము నుండి మరలించటానికి. అయితే నేను ప్రభుని నమ్ముకున్నాను, ప్రభు వైపు తిరిగాను, నా మనస్సు మార్చుకున్నాను, బాప్తిస్మం తీసుకున్నాను, రక్షింపబడ్డాను అని చెప్తూ దుర్మార్గంగా ప్రవర్తించేవారు చాలామంది ఉన్నారు. ఆ రీతిగా దుర్మార్గంగా ప్రవర్తించే బిడ్డలు చెట్టు విరిగి పడిపోయినట్లుగా, పురుగు కమ్మగా తినివేసినట్లుగా వారు తినివేయబడుతురు. వారింక జ్ఞాపకానికి రారు. కన్న గర్భము వారిని మర్చిపోయినట్లుగా వారు మర్చిపోబడుదురు. కాబట్టి దుర్మార్గత ప్రభుని నమ్ముకున్న బిడ్డలకొక్క నాటికి పనికిరాదు. రెండవది బైబిల్ సెలవిస్తుంది. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనంలో, అందుచేత పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది. పాతాళం ఆశ పెట్టి అపరిమితంగా తన నోరు తెరుచుకొని ఉన్నది. వారిలో ఘనులున్నారు, సామాన్యులున్నారు, ఘోష చేయువారును హర్షించువారును పడిపోదురు అని వాక్యం సెలవిస్తుంది. ఆ నోరు తెరిచి ఉన్న పాతాళంలో ప్రియులారా, ఏడ్చేవారు పడిపోతారు, సామాన్యులు పడిపోతారు, ఘనులు పడిపోతారు, సంతోషించేవారు కూడా పడిపోతారు. అయితే దాని నుండి తప్పించుకోవటానికి ఈ రోజున ఆ కృపగల దేవుడు మనకిచ్చినటువంటి ఆ గొప్ప కృప, ఆ రక్షణను మనము కలిగి జీవిస్తే పాతాళము నోటి నుండి తప్పించబడటానికి ప్రభువు కృప దయచేస్తాడు. యిర్మీయా గారు కూడా 6వ అధ్యాయం 15వ వచనంలో, వారు తాము హేయక్రియలు చేయుచున్నందున సిగ్గుపడాలి, కానీ వారు ఏమాత్రము సిగ్గుపడరు. అవమానము నొందితిమని వారికి తోచనే తోచదు గనుక పడిపోవు వారిలో వారు పడిపోదురు. నేను వారిని విమర్శించు కాలమున వారు తొట్టిల్లుదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎన్నో పర్యాయాలు మనుషులు తాము చేసే అసహ్యమైన క్రియలను బట్టి సిగ్గుపడాలి. అయితే వాళ్ళు సిగ్గుపడరు. మేము అవమానం పొందామని కూడా వారు తలంచరు. అయితే వారు పడిపోతారు. ఆ కృపగల దేవుడు విమర్శ దినమున వీళ్ళందరూ కూడా తొట్టిల్లి పడిపోతారు. దేవుడే ఈ మాట సెలవిచ్చాడు. కాబట్టి సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత మనము ఆలోచించాలి. ఇదే వాక్యాన్ని యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనంలో కూడా చెప్పాడు. కాబట్టి పడిపోవటానికి ఇవన్నీ కూడా హేతువులు, కారణాలు. ఏ ప్రభుని నమ్ముకున్న బిడ్డలు ఎంత జాగ్రత్తగా ఉండాలనో, ఎప్పుడు కూడా మన జీవితంలో గర్వము కానీ, అహంకారమైన మనస్సు కానీ, లేకపోతే దుష్టమైన క్రియలు కానీ, ఇటువంటివేవి కూడా మన జోలికి రాకుండా జాగ్రత్తగా మనము తగ్గించుకొని జీవించడం ఎంతైనా మంచిది. ఆ రీతిగా ప్రవర్తించుట నాకు మేలు, మనందరికీ మేలు. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.